Welcome to S S ten news. Bollu Bhiksham కుటుంబానికి యాభై కిలోల బియ్యం వితరణ చేస్తున్న ఎదల్ల యాదవరెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బ్రాహ్మణ కొత్తపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్త బొల్లు భిక్షం గారి అకాల మరణంతో చింతించి ప్రగాఢ సానుభూతి తెలిపిన ఎదల్ల యాదవరెడ్డి బొల్లు భిక్షం కుటుంబానికి యాభై కిలోల బియ్యాన్ని ఏవైఆర్ టీం ద్వారా అందించారు. మహబూబ్ జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు యాదవరెడ్డి శరవాణిలో మాట్లాడుతూ ఆ కుటుంబానికి మనోధైర్యం అందించి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నానంటూ కార్యకర్తలకు ధైర్యాన్ని మనోధైర్యాన్ని అందిస్తున్నారు. ఇటీ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిట్టల మురళి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పిఎస్సిఎస్ డైరెక్టర్ జల్లా సోమయ్య, నెల్లికుదురు మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు జల్లా యాకయ్య, గ్రామ వర్కింగ్ ప్రెసిడెంట్ దర్శనం ప్రశాంత్ మరియు మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు వర్రె అశోక్, జల్లా మురళి, మాజీ వార్డు సభ్యులు కోలా భిక్షం, మాజీ వార్డు సభ్యులు పెరుమాండ్ల బిందు శ్రీధర్ గౌడ్, మాజీ వార్డు యాకూబ్ పాషా, యువ నాయకులు పెరుమాండ్ల క్రాంతి, బొల్లు శివకృష్ణ, జిల్లెల్ల సతీష్ మరియు మైబెల్లి వీరెంకులు, జల సోమయ్య నడిపి, నలమాస రామచంద్రు, బొమ్మరబోయిన వీరన్న, పయ్యావుల వెంకటయ్య, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.